అనంతపురం ఉమ్మడి జిల్లాల వడ్డెర్ల రాజకీయ చర్చా వేదిక సమావేశం అనంతపురం నగరంలోని MYR AP lightings function హాల్లో వడ్డెర్ల రాజకీయ చర్చా వేదిక సమావేశం 24/3/2024 తేదీ ఉదయం 10 గంటలకు జరుగును. ఈ సందర్భంగా వడ్డెర్ల సంక్షేమ సంఘం ఉమ్మడి జిల్లాల అధ్యక్షులు dalavai వెంకటనారాయణ, ఉపాధ్యక్షులు సిమెంట్ పోలన్నాలు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాల నుంచి రాజకీయ పార్టీలు వడ్డెర్లని మోసం చేస్తున్నాయని, చట్టసభలో రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తామని ప్రధాన రాజకీయ పార్టీలు అనేక సందర్భాల్లో వాగ్దానం ఇచ్చి విస్మరించడం వడ్డెర్లకి నమ్మక ద్రోహం చేయడం జరిగిందని, అందులో భాగంగా రాజకీయంగా వడ్డెర్లు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే అంశాలపై ఉమ్మడి జిల్లాలో ఉన్న వడ్డెర జాతి బిడ్డలు, జాతి నాయకులు, వడ్డెర జాతి అధ్యక్షులు ప్రతి ఒక్కరూ ఈ సభలో పాల్గొని రాజకీయ భవిష్యత్తుపై చర్చ వేదికల్లో చర్చించి సలహాలు, సూచనలు, నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుందని, జిల్లాలోని నలుమూలల నుండి వడ్డెర జాతి బిడ్డలందరూ కలిసికట్టుగా రావాలని విజ్ఞప్తి చేశారు. అలాగే ప్రధాన రాజకీయ పార్టీలో సీట్లు ఆశించిన వారు కూడా రాజకీయాలకి అతీతంగా వడ్డెర నాయకులందరూ పాల్గొని వడ్డెర రాజకీయ చర్చా వేదిక సభని జయప్రదం చేయాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఉమ్మడి జిల్లా వడ్డెర సంఘం అధ్యక్షునిగా వడ్డెర కుల సంఘం నాయకులకు, మండల నాయకులకు అందరికీ నా విజ్ఞప్తి. రేపు వడ్డెర్ల రాజకీయ ఐక్యత సమావేశానికి 14 నియోజకవర్గాల వడ్డెర్ల నాయకులందరూ ప్రతి ఒక్కరు కూడా హాజరు కావాలని, ఈ రాష్ట్రంలో వడ్డెర్లకు జరిగిన రాజకీయ రంగంలో వడ్డెర్లకు జరిగిన అన్యాయం పైన వివిధ కుల సంఘాల నాయకులందరూ రేపు ముఖ్య నాయకులందరూ ఈ సమావేశం హాజరవుతున్నారు. తప్పకుండా మీరు వివిధ గ్రూపుల్లో అనేక రకాల మెసేజ్లు వస్తున్నాయి. మరి దీనికి ముఖ్యంగా ఈ మెసేజ్లతోనే మనకు రాజ్యాధికారం రాదు కాబట్టి ఒక సమావేశాన్ని మా ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నాము. తప్పకుండా ప్రతి నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి వడ్డెర నాయకుడు కూడా రేపు జరగబోయే బళ్ళారి బైపాస్లో ముంటిమడి కేశవరెడ్డి కళ్యాణ మండపానికి ఖచ్చితంగా హాజరు కావాలని విజ్ఞప్తి చేస్తూ, వడ్డెర్లు రాజ్యాధికారానికి అర్హులు కాదు అని మన ముఖ్య రాజకీయ పార్టీలు మనల్ని ఈరోజు రాజకీయ సమాధి చేయడంపై ఈ చర్చా వేదికలో సమావేశంలో మనందరం కూడా రాజకీయ భవిష్యత్తు గురించి చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి 40 సంవత్సరాలుగా ఓట్లేసే ఏజెంట్లుగా, జెండాలు మోసే కార్యకర్తలుగానే మనం మిగిలిపోవడం చాలా దౌర్భాగ్యం, చాలా బాధాకరం. కానీ రాజకీయ పార్టీలు వడ్డెర్లకు రాజ్యాధికారంలో అవకాశం కల్పిస్తామని మాట ఇచ్చి మాట తప్పడం, వడ్డెర్లకు చాలా నిరాశ కలిగింది. కాబట్టి మీరు గ్రూపుల్లో మాట్లాడే కంటే ఒక వేదిక ద్వారా మన యొక్క బాధను, మన యొక్క నిరాశను ఈ రాజకీయ పార్టీలకు వచ్చే 24 ఎలక్షన్లో ఏ విధంగా మనం ముందుకెళ్లాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క వడ్డెర జాతి బిడ్డ ఈ సమావేశం నాది అని భావించి ఈ సమావేశానికి ఖచ్చితంగా హాజరు కావాలని చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈ సమావేశానికి పక్క రాష్ట్రాల నాయకులు కూడా హాజరవుతున్నారు. కాబట్టి మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని జాతి కోసం రేపు మీరు ఒక్కరోజు కేటాయించి ఈ సమావేశంలో మీ అభిప్రాయాలని తెలియజేయాలని ప్రతి ఒక్క వడ్డెర జాతి బిడ్డకు తెలియజేసుకుంటూ, అదేవిధంగా టిక్కెట్లు ఆశించి భంగపడిన వారు కూడా మరి వడ్డే వెంకట్, మల్లెల జయరాం, కొల్లగుంట అంజనప్ప, వేణుగోపాల్ గారు, దేవల్ల మురళి గారు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ సమావేశంలో ముఖ్యంగా హాజరు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఎందుకంటే ఈ సమావేశాన్ని తిరస్కరించి వడ్డెర్ల దృష్టిలో, వడ్డెర్ల జాతి దృష్టిలో మీరు ద్రోహులుగా మిగిలిపోవద్దండి. దయచేసి ప్రతి ఒక్కరూ మన రాజకీయ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే యాస్పిరెంట్గా ఉన్న మనం ముందుండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి భావిస్తూ, తప్పకుండా అన్యదా భావించుకోకుండా తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొని మనకి జరిగిన నష్టాన్ని, మన కులానికి ఒక సందేశాన్ని ఇచ్చే విధంగా మనం అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారం. జై వడ్డెర, జై జై వడ్డెర.